ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఆంధ్రోడని ఇక్కడ మళ్ళీ ఇక్కడ మొదలెడతారు తెలంగాణలో, లేకపోతే కమ్మోడని.
మళ్ళీ మొదలైంది. అవును. <chuckles>
వీళ్ళందరికీ ఎవరంటే ఇది ఒకటి సులకన అయిపోయింది.
ఆ!
ప్రతి ఒక్కడికి కమ్మోడు అంటే పెద్ద అలుసు అయిపోయింది.
అంటే అంటే ఈ భాష మారదంటారా రాజకీయాల్లో?
మారటం అనేది మనం చూడటం అనేది జరగదండి.
జరగదు.
అది ఏంటంటే ఇక కొత్త తరం, కొత్త యువ బ్లడ్ బయటకు వచ్చి లోపల రాజకీయాల్లోకి వచ్చి వాళ్ళు ఏమన్నా మార్పులు కనుక శ్రీకారం చుడితే అవుతుందండి.
దీనికి ఎవరు అంటే వి
ఇవాళ మొదటి తరం వాళ్ళు ఇప్పుడు పాత రోజుల్లో వావిలాల గోపాలకృష్ణయ్య గారు, లేకపోతే పుచ్చలపల్లి సుందరయ్య గారు, కాకాని వెంకటరత్నం గారు, అట్లా ఇక్కడ చెన్నమనేని రాజేశ్వరరావు గారు, నర్రా రావిరెడ్డి గారు, చ చెన్నమనేని రాజేశ్వరరావు, చంద్రప వీళ్ళందరూ ఉండేవారు కదా పెద్దాళ్ళు.
గౌతు లచ్చన్న గారు. ఆ! రాజస్థాన్. అవును.
వాళ్ళని చూసుకుని రోల్ మోడల్గా మొన్నటి తరం అంతా ఇప్పుడు వచ్చింది.
అవును.
మనం కూడా వాళ్ళని చూసుకుని ఉత్ప్రేరకం అయ్యాం.
వాళ్ళని అవును. నేర్చుకున్నాను.
ఇవాళ ఇప్పుడు మనం మాట వరుస చూస్తే ఇప్పుడు మండవ వెంకటేశ్వరరావు గారు, ఇటువంటి పెద్దాళ్ళు ఇవాళ మనం హౌస్లో కూడా ఎక్కడ చూడటానికి లేదు.
లేదు. హ్మ్.
ఉన్నారు హౌస్లో, ఇక్కడైతే కొంతమంది ఉన్నారు.
ఆ!
అక్కడ కూడా ద మన మండల బుద్ధప్రసాద్ గారు, లేకపోతే బుచ్చయ్య చౌదరి గారు, అక్కడ కూడా కొద్ది గొప్ప ఉన్నారు. ఇంకా కొద్దిగా సంస్కారంగా ఉండేవాళ్ళు, పెద్దరికంగా హుందాగా ఉండేవాళ్ళు కొద్దిమంది మిగిలిపోయే తగ్గిపోతున్నారు కాలక్రమేణా, తగ్గిపోయింది ఆదర్శంగా చేసుకునేవాళ్ళు.
అవును. అవునవును. అవును. ఆ తరం అంతా తగ్గిపోతుంది. తగ్గిపోయింది.